నమస్కారం, వినుకొండ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి పుట్టినరోజు వేడుకలు, పలు సేవా కార్యక్రమాల నిర్వహణ. విజయవాడ వరద ముంపు బాధితులకు శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల సహాయం ప్రకటించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆలోచనలు విరమించుకోవాలని సిపిఐ డిమాండ్, నిరసన కార్యక్రమం. వినుకొండ పట్టణం రైల్వే స్టేషన్ వద్ద వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. విజయవాడ వరద ముంపు బాధితులకు శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇవ్వనున్నట్లు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ప్రకటించారు. వరద బాధితుల సహాయార్థం బొల్లాపల్లి మండలంలోని గ్రామాలకు చెందిన నలభై క్వింటాల బియ్యం, కందిపప్పు, పామాయిల్, దుస్తులు, నలభై వేల రూపాయల ఆర్థిక సహాయంతో వెళ్తున్న వాహనాన్ని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ శివశక్తి ఫౌండేషన్ ద్వారా త్వరలో ఇరవై ఐదు లక్షల చెక్కును సీఎం చంద్రబాబు నాయుడు కలిసి నేరుగా అందిస్తామన్నారు. వరద బాధితుల సహాయార్థం పనిచేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలను ఈ సందర్భంగా జీవి అభినందించారు.
మాలపాడు, గంగులపాలెం, బొల్లాపల్లి గ్రామాల నుండి విరాళాలు సేకరించి విజయవాడలో జరిగినటువంటి వరద ప్రమాదంలో నష్టపోయినటువంటి బాధితులను ఆదుకోవాలని మరి పెద్ద ఎత్తున ముందుకొచ్చి పార్టీ నాయకులు విరాళాలు సేకరించి నలభై క్వింటాల బియ్యము, కందిపప్పు, పామాయిలు మరి ఈరోజు వరద బాధితులకి అందజేయడానికి ఇక్కడ వినుకొండ నుండి పంపిస్తున్నారు. బొల్లాపల్లి మండలం మరి ఇవి సేకరించిన కమిటీకి బొల్లాపల్లి కోటేశ్వరరావు, షేక్ సుబానీ, జానీ బాషా, గంగబోయిన మన్నయ్య, అలాగే శేషగిరి వెంకటేశ్వర్లు గారు, అలాగే బాలాజీ నాయక్, షేక్ మొగలాలి, మరి గ్రామ పార్టీ అధ్యక్షుడు బొల్లాపల్లి కోటేశ్వరరావు గారు, రంగయ్య గారు, వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా సేకరించి నలభై క్వింటాల బియ్యం, కందిపప్పు, పామాయిల్ అన్నీ కూడా సేకరించి వరద బాధితులు పంపడాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇలాంటి సేవాభావం ప్రతి వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇలా వరద బాధితులు ఆదుకోవడానికి సహాయం చేయాలని చెప్పేసి కోరుతున్నా. క్వింటాల బియ్యంతో పాటు కందిపప్పు, పామాయిల్తో పాటు బట్టలు, నలభై వేల రూపాయల క్యాష్ కూడా వాళ్ళు డీడీ తీసి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి అందజేయబోతున్నందుకు బొల్లాపల్లి మండల నాయకులందరికీ హృదయపూర్వక అభినందనలు. అలాగే శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా శివశక్తి బయోటెక్నాలజీ కంపెనీ నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారికి విరాళం అందజేస్తాం. తొందరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి చెక్ అందజేయడం జరుగుతుంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు విరాళం శివశక్తి కంపెనీ నుండి వరద బాధితుల సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తాం.
జీవి ఆంజనేయులు గారి పిలుపు మేరకు వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజున బొల్లాపల్లి, మాలపాడు, అదేవిధంగా గంగులపాలెం గ్రామాల నుంచి వెనుకబడినటువంటి బొల్లాపల్లి మండలం నుంచి ఈ మూడు గ్రామాల ప్రజలు కూడా స్పందించి ఈ రోజున నలభై క్వింటాల బియ్యాన్ని, పామాయిల్ని, కందిపప్పుని, దానితో పాటుగా నలభై వేల రూపాయల నగదుని ఈ రోజున మరి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో విజయవాడ వరద బాధితులకు అందించడం జరుగుతుంది. మొన్న వినుకొండ మండలంలో కూడా దుప్పట్లు, అదేవిధంగా బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు ప్రకటించారు, చాలా సంతోషించదగ్గ విషయం. శివశక్తి కంపెనీ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలని మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి అందిస్తున్నటువంటి జీవి ఆంజనేయులు గారి దంపతులకి మనస్ఫూర్తిగా వినుకొండ నియోజకవర్గం తరఫున అభినందనలు తెలియజేస్తాను.
వినుకొండ మండలం విఠంరాజుపల్లె గ్రామం ఎస్టీ ఆన్స్ ఉషోదయ లయోలా స్కూల్ నందు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదానం చేపట్టారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన సెయింట్ ఆన్స్ ఉషోదయ స్పెషల్ స్కూల్లో టీచర్స్ దినోత్సవం కూడా ఈరోజు జరుపుకోవడం చాలా విశేషం. ఈ సందర్భంగా లీలావతి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పిల్లలు చిన్నారులందరికీ కూడా ప్రత్యేక భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. టీచర్స్ అందరికీ కూడా టీచర్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లీలావతికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మన కౌన్సిలర్ పివి సురేష్ పుట్టినరోజు కూడా ఈరోజు అవడం విశేషం. అలాగే మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు పుట్టినరోజు కూడా ఈ రోజే. ఆనందబాబు గారికి, లీలావతికి, పివి సురేష్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీరందరూ కూడా నిండు నూరేళ్లు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటూ ప్రజలకు మంచి సేవ చేయాలి, దేవుడి బ్లెస్సింగ్స్ తో గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో మక్కన్ గారు మేమందరం కూడా పాల్గొనడం మా అందరికీ సంతోషంగా ఉంది. చిన్నారులకి ఈరోజు చక్కటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాళ్ళందరి పిల్లల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా సోదరి శివశక్తి లీలా ఫౌండేషన్ చైర్మన్ అమ్మాయి లీలావతి గారికి, అదేవిధంగా తమ్ముడు సురేష్ బాబు గారు, వీరిరువురు కూడా మానవ సేవే మాధవ సేవ అని నమ్మినటువంటి వ్యక్తులు. మరి లీలావతి గారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు పేదవారికి, అదేవిధంగా వికలాంగులకి, వితంతువులకి, ముఖ్యంగా కళ్ళు లేనటువంటి నిరుపేదలకి వారు ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు అందించినటువంటి సోదరి లీలావతి గారు నిండు నూరేళ్లు ముత్తైదువుగా వర్ధిల్లాలని, నిండు నూరేళ్లు ఆయుష్తో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మాయిని దీవిస్తూ, అదేవిధంగా సోదరుడు పివి సురేష్ గారు మానవ సేవా సమితి ద్వారా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా తనకున్నంతలో పది మంది స్నేహితుల ద్వారా అనేక మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి తమ్ముడు, వీరిరువురు కూడా ఇదే విధంగా భవిష్యత్తులో మానవ సేవ చేయాలి, సంపూర్ణ ఆయుష్తో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి వారి నేతృత్వంలో మా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు కూడా తప్పనిసరిగా మరి మా అమ్మాయి చెప్పినట్టు కొన్ని మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని మనస్ఫూర్తిగా ఈ టమాటా కోరుకుంటూ మరి ఇక్కడ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
చాలా సంతోషం వేసింది. చాలాసార్లు ఈ స్కూల్కి వచ్చినప్పటికీ కూడా ఈరోజు చాలా మెమరబుల్గా మిగిలిపోయింది. ముఖ్యంగా ఆంజనేయులు గారు మాకు ఎప్పుడు కూడా ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఆయన డైరెక్షన్స్లో ఫౌండేషన్ కార్యక్రమాలు ఎన్నో కోట్లాది రూపాయలు మరి నా ద్వారా చేయించినందుకు ఆంజనేయ గారికి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు తమ్ముడు సురేష్ బర్త్డే కూడా. సురేష్కి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, ఆనందంతో ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ ఈ ఈరోజు ఈ కార్యక్రమం ఆలోచన కూడా సురేష్దే. ఈరోజు సురేష్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. మానవ సేవా సమితి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా స్కూల్ నిర్వాహకులు సునీల సురేష్ గారికి, ఎందుకంటే వాళ్ళు చేసే సేవలే ఈ స్కూలు ఇంత చక్కగా నడపడానికి సిస్టర్స్ ఎంతో ఎంతో కారణం. అలాగే టీచర్స్ ఎంతో ఓపిక, ఎందుకంటే డెఫ్ అండ్ డమ్ స్కూల్ నడపడం అంటే మామూలు విషయం కాదు. మనస్ఫూర్తిగా ఆ టీచర్స్ని వాళ్ళకి ఓపికగా డ్యాన్స్ కూడా నేర్పిన టీచర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నా. ఇటువంటి మంచి సేవా కార్యక్రమంలో మంచి సేవతోటి, సేవా గుణంతో పిల్లలందరినీ చక్కగా చూసుకుంటున్నారు. వాళ్ళ కేరింతలే చెప్తున్నాయి మీరు ఎలా చూస్తున్నారో కూడా. ముఖ్యంగా నడుపుతున్నటువంటి యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం అందరికి కూడా అభినందనలు, అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి మెమరబుల్ ఈవెంట్ ఈరోజు నిర్వహించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మల్లికార్జునరావు అన్నయ్య గారు గారు కూడా ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషం వేసింది. మాతో ఉండడం అన్నయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అందరికి కూడా.
సేవా తత్పరురాలు, శివశక్తి లీలాంజనేయ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు మా సోదరి అయినటువంటి లీలావతి మేడం గారి పుట్టినరోజుని జరుపుకోవటం, అదే రోజున నా పుట్టినరోజు కూడా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మా ఇద్దరితో పాటు పెద్దలు మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి పుట్టినరోజు కూడా కాబట్టి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాజకీయాలలో అరుదుగా ఉండేటువంటి వ్యక్తులు, అరుదుగా ఉండేటువంటి కుటుంబం జీవి ఆంజనేయులు గారు, లీలావతి గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. విశేషమైనటువంటి సేవలు అందిస్తూ సొంతధనాన్ని ఖర్చు చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. సుమారు పాతిక సంవత్సరాల నుంచి శివశక్తి లీలాంజనేయ ఫౌండేషన్ ద్వారా సేవలు అందించిన విషయం ఒకసారి గుర్తు చేసుకోవాలనేటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉన్నాం మేము. మన అందరి ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ సందర్భం కానప్పటికీ కూడా జీవి ఆంజనేయులు గారిని, మంత్రి గారిని మేమందరం కూడా పట్టణంలో బాధ్యత గల వ్యక్తులుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అందులో మేమందరం కూడా భాగస్వాములు అవుతాం సార్. వినుకొండ పట్టణ అభివృద్ధిలో శ్రీకారం చుట్టి మీరందరూ కూడా మంచిగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, అదేవిధంగా కూడా తెలుసు ముఖ్యమంత్రి వర్యులు సంక్షేమ పథకాన్ని కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధిని కానివ్వండి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మొన్న విజయవాడలో విపత్తు వచ్చినప్పుడు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తెల్లవారులు తను అక్కడే ఉంటూ వినాయక చవితి పండుగ కూడా బిడ్డల్లోనే నడుపుకొని జరుపుకొని ఎంతో సేవలు అందిస్తున్నటువంటి వారిని కూడా అభినందన తెలియజేస్తూ, మరి ఒకసారి సేవా కార్యక్రమాలు చేస్తే మా అందరికి కూడా శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ స్ఫూర్తి అని చెప్పని తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఇక్కడ అందరికీ కూడా సుఖ సంతోషాలతో అందరం బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వినుకొండ ప్రాజెక్ట్ పరిధిలోని పెద్దకంచర్ల గ్రామంలో ఎంపీపీ స్కూల్ నందు ఘనంగా పోషకాహార మాసోత్సవాలు జరిపారు. ఈ కార్యక్రమానికి సూపర్వైజర్ కె శ్రీలత అధ్యక్షత వహించారు. ఆమె మాట్లాడుతూ పౌష్టికాహారంతో పాటు మునగాకుతో రక్తహీనతను నివారించవచ్చని, ముఖ్యంగా గర్భిణీలకు, బాలింతలకు, ఎదిగే పిల్లలకు ప్రభుత్వం పౌష్టికాహారాన్ని అందజేస్తుందని, మధ్యాహ్న భోజన పథకం ద్వారా పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారని, దీనివల్ల పిల్లలు, మహిళలు రక్తహీనత లోప పోషణను నివారించవచ్చని, తల్లిదండ్రులు చిన్న పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక దృష్టి కనపరచాలని తెలిపారు. పుట్టిన పిల్లల్లో డబ్బా పాలు కాకుండా తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, పోషకాలు కలిగిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల అనారోగ్యం పాలు గురి కాకుండా ఆరోగ్యంగా ఉంటారని, ఆరోగ్యమే మహాభాగ్యమని తెలియజేశారు. అందరూ కూడా మాంసకృతులు, చిరుధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు తీసుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కాపాడుకోవాలని అనంతరం వ్యక్తిగత శుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎంపి శివకుమారి, బి కాసింబి, జిఎల్ తారా నాయిని మరియు అంగన్వాడీ టీచర్లు G Krishnakumari, J Arunakumari, K Nagamalleswari, A Jhansi Rani తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. వినుకొండ కొత్తపేట బాలమ్మ బజార్ నందు బాల వినాయక విగ్రహ ఏర్పాటు చేశారు. మూడవ రోజు ముప్పై ఆరు మంది బాలికలచే భరతనాట్య కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమం నందు మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చిన్న పిల్లలు నిర్వహించిన భరతనాట్యం భక్తులను ఆకట్టుకున్నాయి. విగ్రహదాత అన్నయ్య ఆళ్ల మన్నయ్య, నిర్వాహకులు ఇమ్మడిశెట్టి నాగేశ్వరరావు, లడ్డుదాత కీల లక్ష్మణ్, వస్త్రదాత జక్కా ఏడుకొండలు పాల్గొని భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కమిటీ వారు మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వినుకొండ పట్టణం గవర్నమెంట్ హాస్పిటల్ నందు జీవి ఆంజనేయ సతీమణి శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి పుట్టినరోజు సందర్భంగా పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గర్భిణీ స్త్రీలకు మరి ఫౌండేషన్ ద్వారా ఉచిత మందు పంపిణీ కార్యక్రమాలు చేపడుతూ వారికి పల్లెటూళ్ళలో వైద్యము అందనిటువంటి పల్లెటూళ్ళలో ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య కార్యక్రమాలు నిర్వహిస్తూ వైద్యుల్ని అక్కడికి పంపించి గర్భిణీ స్త్రీల కోసం వైద్య సహాయం అందించినటువంటి ఘనత కూడా మరి ఆ దంపతులు ఇద్దరికి కూడా చెందుతుందని చెబుతున్నాను. మరి భవిష్యత్తులో కూడా ఆ పుణ్య దంపతులు ఇలానే సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటారని కోరు శివశక్తి ఫౌండేషన్ అధినేత్రి లీలావతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆమె ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లుతూ కలకాలం సుఖంగా ఉండాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున పట్నా పార్టీ అధ్యక్షుడిగా నేను మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి షమీం ఖాన్ గారు కూడా ఒక రెండు మాటలు మాట్లాడి కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్పర్సన్ అయినటువంటి మేడం లీలావతి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మేడం గారు అందరికీ సుపరిచితులు. ఎలాగంటే మన ఇంట్లో సొంత అక్కలాగా అమ్మలాగా అందరూ భావిస్తారు. అటువంటి మేడం గారి పుట్టినరోజు అందరికీ ఆనందకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఏకైక భారీ పరిశ్రమ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆలోచనలు విరమించుకోవాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటియుసి, సిఐటియు కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు వినుకొండ పట్టణంలోని శివ సూపర్ సెంటర్లో ఏఐటియుసి నాయకులు బూదాల శ్రీనివాసరావు అధ్యక్షత వహించి నిర్వహించిన నిరసన కార్యక్రమంలో మారుతి అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందని, ఆనాడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని, విభజన హామీలు అమలు చేస్తామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మించి తీరని ద్రోహం చేశారని పేర్కొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవై దశకంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు ఆనాడు పోరాడి సాధించినటువంటి విశాఖ ఉక్కు ముప్పై రెండు మంది యువకుల ఆత్మ బలిదానంతో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మనం సాధించుకోవడం జరిగింది. ఆనాటి ఇందిరాగాంధీ గారి ప్రధానిగా ఉండగా దాన్ని మద్రాసు తీసుకోవాలని, ఒరిస్సా తీసుకోవాలని, ఈ విశాఖ ఉక్కు పరిశ్రమ ఆంధ్రకి రావటానికి వీల్లేదని అనేక మంది అనేక ఎత్తులు వేసినటువంటి నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో వామపక్షాలు మాత్రమే ఈ ఉద్యమాన్ని ఎత్తుకొని ఆనాటి శాసనసభలో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం పార్టీల శాసన సభ్యులు రాజీనామాలు చేశారు. పార్లమెంటు వామపక్ష పార్లమెంటు సభ్యులందరూ రాజీనామాలు చేశారు. పార్లమెంటుని, అసెంబ్లీని స్తంభింపజేస్తామని చెప్పి ఉద్యమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో తీవ్రతరం చేసినటువంటి నేపథ్యంలో యువజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పోరులో వరు భూమిలుగా భూమిలాగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి విశాఖ ఉక్కు ఉద్యమంలో ముప్పై రెండు మంది యువకులు మరణించడం జరిగింది. అటువంటి యువకుల ఆత్మ బలిదానంతో అనేక మంది త్యాగ పురుషుల పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నేటి భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ కూడా మేము ఆ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించబోము, ప్రైవేటీకరించట్లేదు అనే మాట ఇంతవరకు స్పష్టంగా చెప్పాల. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది, దాన్ని మేము కాపాడుతామంటున్నారు. కానీ కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ నోరు విప్పి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మరి కలిసి రమ్మన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు పై పై మెరుగులుగా మేము ఈ విశాఖ ఉక్కును కాపాడుకునే దాంట్లో మేము కూడా కలిసి వస్తామన్నారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనే పేరుతో ఏర్పడినటువంటి రాష్ట్రంలో ప్రభుత్వం బీజేపీని నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. బీజేపీకి తెలుగుదేశం పార్టీ మద్దతు లేకపోతే కేంద్రంలో నిలబడే పరిస్థితి లేదు. నిన్ననే రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకున్నాం. బండ్లమోటులో వందలాది వేలాది మందికి ఉద్యోగ వసతులు కల్పించేటువంటి బండ్లమోటు జింక్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించాలని నిన్న కూడా అదే చెప్పాం. అధికారంలో తెలుగుదేశం ఉంది, కూటమిలో బీజేపీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేటువంటి హక్కు ఉంది. ఎందుకంటే వీళ్ళ పార్లమెంటు సభ్యులతోటే ఇవాళ కేంద్రంలో బీజేపీ మనుగడ సాగుతా ఉంది. అందుకనే మేము ఇవాళ తెలియజేస్తా ఉన్నాం, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించట్లేదు, దాన్ని కాపాడుతామని బీజేపీ ద్వారా పలికించండి, బీజేపీ ద్వారా మాట్లాడించండి అని చెప్పి తెలుగుదేశం అధికారంలో ఉన్న తెలుగుదేశాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విశాఖ ఉక్కు అనేక పోరాటాల త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ విశాఖ ఉక్కు వేలాది మంది, లక్షలాది మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఇవాళ జీవిస్తున్నటువంటి పరిస్థితి ఆ విశాఖ ఉక్కు నుంచి. రాష్ట్రం కాదు, దేశం మొత్తం కూడా ఇవాళ విశాఖ ఉక్కు అంటే ఒక స్టాండర్డ్ కలిగినటువంటి విశాఖ ఉక్కు. అటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మనం ఈ రాష్ట్ర ప్రజలందరూ పోరాడి సాధించుకున్నటువంటి ఈ ఉక్కు ఫ్యాక్టరీని మరలా ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలకి, ప్రజలకి, ప్రజా సంఘాలకి ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయబోము అని చెప్పి ఖచ్చితంగా ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.